Hello my dear friends, welcome back to my channel homemade vantalu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు అందరూ ఇష్టపడే వెజిటేబుల్ అయిన ఆలూతో aloo65 చేయబోతున్నాను. ఈ aloo65 evening స్నాక్స్లా కానీ లంచ్లో నంజుకోవడానికి కానీ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు aloo65 ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా మనకి ఎన్ని కావాలో అన్ని ఆలూలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి పీల్ చేసి ఇలా మీడియం సైజ్ ముక్కలుగా చేసుకోవాలి. మరీ ఎక్కువగా పెద్దగా మందంగా కట్ చేస్తే ముక్కలు త్వరగా ఉడకవు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులో ఉడికించడానికి సరిపడా వాటర్ వేసి మనం కట్ చేసుకున్న ఆలూని వేసి అందులో కొద్దిగా సాల్ట్ వేసి 50% కుక్ చేసుకోవాలి. ఇలా ఆలు 50% కుక్ అయిన తర్వాత వాటిని వడకట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ కారం పొడి, 1 స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, మీ రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ మసాలాలన్నింటినీ ముక్కలకి పట్టే విధంగా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్స్ మైదా, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మీరు మైదాకు బదులుగా శనగపిండిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కలర్ కోసం చిటికెడు ఫుడ్ కలర్ వేసి, ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. చివరిగా కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఆ తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న ఆలు ముక్కలని ఒక్కొక్కటిగా విడివిడిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే వాటిని కదపకుండా 1 or 2 minutes తర్వాత ఇలా తిప్పుతూ మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే aloo65 ready అయినట్లే. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఆ నోటిఫికేషన్ మీకు వస్తుంది, వెంటనే వీడియో చూడొచ్చు. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత చివర్లో ఒక 4-5 పచ్చిమిర్చిని కరివేపాకుని ఫ్రై చేసుకొని ఇందులో వేసుకొని తింటే aloo65 ఇలా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినడానికి చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.